మైనార్టీలంతా కూడా ఎటువైపు ఉంటారు? సో అక్కడ మా ప్రతినిధి ప్రవీణ్ ఉన్నారు. సో ప్రవీణ్తో మాట్లాడదాం. సో ప్రవీణ్, మైనార్టీలు ప్రధానంగా కనుక చూస్తే హైదరాబాద్లో ఓల్డ్ సిటీ లాంటి ప్రాంతాల్లో కనుక చూస్తే కొన్ని నియోజకవర్గాల్లో 10 నుంచి 15% మించి కూడా పోలింగ్ నమోదనేటువంటి పరిస్థితిని చూసాం. సో ఈసారి కేవలం ఒకే అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది కాబట్టి, ప్రధానంగా మైనార్టీలు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి, సో మీరు ఇప్పుడున్నటువంటి డివిజన్లో ప్రధానంగా మైనార్టీలు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ పోలింగ్ పర్సెంటేజ్ ఎంత ఉంది? సో మైనార్టీలు పోలింగ్లో పాల్గొనేందుకు ఉత్సాహం చూపిస్తున్నారా?
రైట్ నవీన్, ముఖ్యంగా ఈ రోజు చూసుకున్నట్లయితే షేక్పేటలో దాదాపుగా 70 ప్రాంతాల్లో పోలింగ్ కొనసాగుతున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉంది. 70,000కు పైగా ఓట్లు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. పూర్తిగా కూడా ఈ రోజు ఉదయం దాదాపుగా 7 గంటల నుంచి చూసుకున్నట్లయితే మొదటి గంట మాత్రమే పోలింగ్ ఉత్సాహంగా సాగింది. తర్వాత నుంచి చూసుకున్నట్లయితే పూర్తిగా కూడా మందకోడిగా సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం షేక్పేటలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ దగ్గర ఉన్నాము. ఈ గవర్నమెంట్ స్కూల్ దగ్గర కూడా చూసుకున్నట్లయితే ప్రస్తుతం వృద్ధులు అలాగే వికలాంగులు తప్ప ఎవరూ కూడా మధ్య వయస్కులు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరు వస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. పెద్ద ఎత్తున వచ్చేసేసి ఇక్కడికి వృద్ధులు మాత్రమే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం అయితే మందకోడిగా సాగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే షేక్పేటలో ఉన్నటువంటి అన్ని పోలింగ్ బూతుల్లో కూడా దాదాపుగా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి విఐపీలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే షేక్పేట డివిజన్లో దాదాపుగా 70 ప్రాంతాల్లో 45 ప్రాంతాల్లో పైగా ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో మైనారిటీ ఓటింగ్ శాతమే ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మైనారిటీ ఓటింగ్లు కూడా అజారుద్దీన్ లాస్ట్ టైం గతంలో పోలైన ఓట్లలో కూడా ముఖ్యంగా షేక్పేట డివిజన్ నుంచే ఎక్కువగా పోలైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మాత్రం ప్రస్తుతం ఈసారి ఎవరు కూడా ప్రస్తుతం ఇంతవరకు బయటికి రాలేదు. సో పోలవుతున్న ఓట్లన్నీ కూడా మనం చూసుకోవచ్చు, ఎక్కడా కూడా పెద్దవాళ్ళు మాత్రమే వచ్చేసేసి ఓట్లు వేసి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఈసారి యువత మాత్రం ఈ పోలింగ్కి దూరంగా ఉన్నట్టుగానే మనం అంచనా వేసుకోవచ్చు. చాలా మంది ఓటేస్తారు. అమ్మ, మీరు ఓటేశారా?
వేయలేదు ఇంకా.
ఏమైందమ్మా మీకు?
ఆధార్ కార్డు తీసుకురాలే.
కార్డు తీసుకురాలేదా మీరు?
తీసుకురాలే.
కార్డు తీసుకురాకుండా వచ్చారు. సో మొత్తానికైతే మనం చూసుకోవచ్చు, అంటే గవర్నమెంట్ ఐడి కార్డు మస్ట్గా తీసుకురావాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది తిరిగి వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసుకుంటే ఇక్కడ వికలాంగులు, వృద్ధుల ఓట్ల సంఖ్య మాత్రమే దాదాపుగా ఉదయం నుంచి చూసుకుంటే 200-300 ఓట్ల పైగా నమోదయ్యాయి. సో మనం ప్రతి ఒక్కరిని వెళ్తున్న వాళ్ళందరినీ చూసుకుంటున్నాం, విజువల్స్లో వస్తున్న వాళ్ళు, వెళ్తున్న వాళ్ళు అందరూ కూడా దాదాపు 40 సంవత్సరాల పైబడిన వాళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉన్నారు. సో ఈసారి చూసుకున్నట్లయితే మొత్తంగా 4 లక్షల ఓట్లు, 4,01,000 ఓట్లు నమోదు మొత్తంగా జూబ్లీహిల్స్ ఉంటే ఇక్కడ మాత్రం దాదాపుగా 70,000 ఓట్లు ఉన్నాయి. 10,000 ఓట్లకు పైగా కూడా ఈసారి కొత్తగా నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతా కూడా యవనంలో ఉన్నటువంటి యువత మాత్రమే ఈసారి ఓట్లకు సంబంధించిన కొత్తగా నమోదైన ఓట్లు, కానీ వాళ్ళు కూడా ఇంతవరకు పోలింగ్ బూత్లకు అడుగు పెట్టలేదు. సో మీరు ఓటు వేశారా?
వేసాను సార్.
ఓటు వేశారు. ఎలా ఉన్నాయి పరిస్థితి? లోపల ఎలా ఉన్నాయి? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాటు బాగున్నాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఓటు వేస్తున్నారు మీరు?
నేను దగ్గర దగ్గర 30 40 ఏళ్ళు అవుతుంది.
40 ఏళ్ళు అవుతా ఉంది. సో ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఓటు వేస్తున్నారు, కానీ వయసులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఓటేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఏం చెప్తారు మీరు వాళ్ళు?
వెయ్యాలి మన ధర్మత ఓటు. మేము రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఓటు వేస్తున్నాం.
వెయ్యాలి. ఓటు అనేది సంవత్సరానికి 5 ఏళ్ళకు ఒకసారి వస్తుంది, చేసుకోవాలి. అది చేసుకునేవాడే మంచి. అది ఎందుకు ఓట్లు ఎందుకు అని వస్తాయి మనకు? హాలిడేస్ ఇచ్చి అన్ని ఇచ్చి ఓటు వేయాలిగా.
అంటే ఓటు వేయకుండా సోషల్ మీడియాలో ప్రశ్నించే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువైపోయింది ఈ మధ్య. కావాలంటే ఓటు వేయరు కానీ ఇష్టం వచ్చినట్టు ప్రశ్నిస్తూ ఉంటారు, మాకు ఆ సౌకర్యం లేదు, ఈ సౌకర్యం లేదని చెప్పేసి. వాళ్ళకి ఏం చెప్తారు?
ఆ సొంతలకు మనం ఏమున్నది చూపించాలిగా ముందు. వాళ్ళ ప్రాబ్లం ఏముంది చెప్తే మన గవర్నమెంట్ చేస్తుంది. మనం ఏం చెప్పకపోతే ఏం చేస్తుంది? అవునా కదా? అది.
సో ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, సో మందకోడిగా సాగుతోంది పోలింగ్ మొత్తం కూడా. ఏర్పాట్లు పకడ్బందీగా చేశారు. సో వికలాంగులకి, వృద్ధులకి అందరికీ ఏది కావాలంటే అది ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీల్ చైర్ల దగ్గర నుంచి, మెడికల్ క్యాంపుల దగ్గర నుంచి, మొబైల్కి సంబంధించినటువంటి కియోస్కులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. కానీ ఇంత చైతన్యపరిచిన పబ్లిక్ హాలిడే ఇచ్చినా కనీసం ఈసారి ఓటింగ్ శాతం పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. కనీసం లాంగ్ వీకెండ్ కూడా కాదు, ఎందుకంటే సాటర్డే సండేస్లోనో ఫ్రైడేస్లోనో వస్తే దాదాపుగా సెలవులు ఇంకా 2-3 కలిసి వస్తే లాంగ్ వీకెండ్ అయితే బయటికి వెళ్తూ ఉంటారు. సో అటువంటి లాంగ్ వీకెండ్ కూడా కాదు, కానీ మిడ్ వీక్ వచ్చినప్పటికీ కూడా పోలింగ్ పర్సెంట్ మాత్రం ఎక్కడ పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే లేదు. సో మొత్తంగా ఈరోజు మధ్యాహ్నం తర్వాత పోలింగ్ సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్స్లో యువత వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తారు. ఎందుకంటే మైనారిటీలందరూ కూడా మధ్యాహ్నం తర్వాత మాత్రమే ఓటు వేసే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఈసారి గతంలో కన్నా పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉండాలి అని చెప్పేసి వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దానికి అనుగుణంగానే చర్యలు అయితే తీశారు. సో చూడాలి మొత్తం ఈవినింగ్ వరకు ఎంత నమోదు అవుతుంది అనేది. నవీన్.
రైట్. సో ప్రవీణ్, ఇప్పుడు మీరు మాట్లాడించిన ఆ వృద్ధుని ప్రధానంగా రిటైర్డ్ ఉద్యోగి మాటలు కనుక చూస్తే సో అందరినీ కూడా ఆలోచింపజేసేటువంటి మాటలే ఆయన మాట్లాడినటువంటి మాటలు. సో ఖచ్చితంగా పోలింగ్లో ముఖ్యంగా ఓటు హక్కు అనేటువంటి మన బాధ్యత. సో ఖచ్చితంగా 5 ఏళ్లకోసారి వచ్చేటువంటి ఓటు హక్కు అంటే మన తలరాతను మార్చేటువంటి ఓటు హక్కులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి చెప్తున్నారు. సో అంటే అట్లాంటి వృద్ధులే స్వచ్ఛందంగా తెల్లవారుజామునే పోలింగ్ బూత్లోకి వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటుంటే, ముఖ్యంగా హైదరాబాద్లో ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, అలానే యువత ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో ఉంటూ సమస్యలను తెలుసుకుంటూ అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళంతా కూడా పోలింగ్కు మాత్రం దూరంగా ఉండడానికి కనుక చూస్తే మాత్రం మనం ఒకసారి వాళ్ళ విషయంలో ముఖ్యంగా అంటే వాళ్ళ ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే వృద్ధులు, వికలాంగులు, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు, సో ఇట్లాంటి వాళ్ళంతా కూడా వచ్చి పోలింగ్లో పాల్గొంటుంటే, సో నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళు సమాజంలో తమకు సంబంధించినటువంటి అంశాల పట్ల, తమకు సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో వీళ్ళంతా కూడా సో మార్పును తీసుకొచ్చేటువంటి ఒక అవకాశం ఇది. సో ఈ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకోకపోవడం అనేటువంటిది దురదృష్టంగానే మనం చూడాలి. సో మొత్తం మీద ఈ బస్తీల్లో ప్రధానంగా ఈ జూబ్లీహిల్స్ అంటేనే పేరుకు మాత్రమే జూబ్లీహిల్స్ అందరూ అన్నట్లుగానే, సో ఇక్కడ ప్రధానంగా 80%కి పైగా బస్తీలు, వాడలు, కాలనీలు, మురికి వాడలు, సో ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ పోలింగ్లో కనుక చూస్తే ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు, సో ఇట్లాంటి వాళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా యువత ఎక్కడ వరకు కూడా కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫలితంగానే ఈ పోలింగ్ ప్రారంభమై 3 గంటలు కావస్తున్నప్పటికీ కూడా మందకొడిగా నెమ్మదిగా పోలింగ్ అయితే నమోదవుతూ వస్తుంది. సో ఇక మనము జిహెచ్ఎంసీ హెడ్ క్వార్టర్కి వెళ్దాం. సో అక్కడ ఈ పోలింగ్కు సంబంధించినటువంటి ఏర్పాట్ల మీద ముఖ్యంగా ఎట్లా పోలింగ్ జరుగుతోంది, సో పోలింగ్ సరళి మీద ఎప్పటికప్పుడు అక్కడ తెలుసుకుంటున్నారు. సో ముఖ్యంగా ఎక్కడెక్కడైతే పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ బూతుల దగ్గర పోలింగ్ పర్సంటేజ్కి సంబంధించి సీసీ కెమెరాల్లో సో ఎక్కడైతే వీటన్నిటిని కూడా చిత్రీకరిస్తారో, సో దీని అంతటినీ కూడా అక్కడికి కనెక్ట్.